Hi friends, welcome to Mamathaskitchen. దేవీ నవరాత్రుల్లో చేసుకోవడానికి చింతపండు ప్రసాదం ఎలా టేస్టీగా చేసుకోవాలో చూసేద్దాం. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా చింతపండు నూట యాభై గ్రాములు చింతపండును నానబెట్టుకొని వేడి నీళ్ళల్లో పెట్టుకొని నానేసుకోండి, త్వరగా నానుతుంది. ఆ చింతపండు అనేది గ్యాస్ మీద పెట్టుకొని మొత్తం ఉడికించుకోవాలి. మొత్తం అంత దగ్గరకు వచ్చే వరకు అందులోనే నిలువుగా కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. అందులోనే సాల్ట్ కూడా వేసుకొని మొత్తం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడి ఇలా ఉడుకుతుండగా ముందుగా మనం కుక్ చేసుకున్న రైస్ని మొత్తం ఒక ఒక గిన్నెలోకి పెట్టేసుకొని చల్లారే వరకు అందులోకి కొంచెం పసుపు, చూసారు కానీ ఇలా పొడి పొడిగా ఉండాలన్నం అనేది మెత్తగా ఉండకూడదు. పసుపు, ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోండి. మీరు రైస్ కుక్ చేసుకునేటప్పుడు అందులో కొద్దిగా ఆయిల్ పోసుకున్న ఆయిల్ కొంచెం ఒక టూ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కుక్ చేసుకున్నా కూడా అన్నం అనేది చాలా పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది. చూసారు కండి, మొత్తం దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఇందులోకి ఆవాల పిండి, మెంతి పిండి, జీలకర్ర పిండి కొద్దిగా వేసుకొని కొంచెం ధనియాల పిండి కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర లేకపోతే ఆ పౌడర్లు మీరు కొంచెం ఫ్రై చేసుకొని అయినా ఆవాల పిండి, మెంతులు ఇవన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ముందుగా కళాయి పెట్టుకొని అందులో కొంచెం సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. మంచిగా రెడ్గా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని అందులోనే జీడిపప్పు, పల్లీలు ఒక కప్పు, అన్నీ ఒక కప్పు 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 తీసుకుంటున్నానండి. మీకు సరిపడా క్వాంటిటీ ఎక్కువ చేసుకుంటే దాని తగ్గట్టు ఒక కప్పు కాడ ఇంకొక కప్పు ఎక్స్ట్రా తీసుకోండి. అందులోనే కరివేపాకు టేస్ట్కి మనం మంచిగా టేస్టీ ఫ్లేవర్ అనేది రావడం కోసం ఇంగువ యాడ్ చేసుకున్నాను. చూసారు కానీ ఇలా క్రిస్పీగా యాడ్ అయిన తర్వాత మనం చింతపండు గుజ్జు అనేది ఫస్ట్ తీసుకొని అందులో మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత మనం తర్వాత పోపు పెట్టుకున్న మొత్తం పల్లీలు అయితే జీడిపప్పు అంతా వేసుకోవడం వల్ల అందులోనే కుక్ చేసుకుంటారు కొంతమంది. అలా కుక్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల అన్ని